ఇటీవల జరిగిన రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో ఎన్నికైన నార్సింగి సర్పంచ్ ఆకుల సుజాత మల్లేశం గౌడ్ను జామియా మసీద్ కమిటీ అధ్యక్షుడు చాంద్ పాషా ఖురేషి ఆధ్వర్యంలో శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా అందరినీ కలుపుకుని గ్రామాభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని తెలిపారు. తన విజయానికి సహకరించిన వారందరికీ ధన్యవాదాలు తెలిపారు.
అదేవిధంగా పెద్దలు చానన్న గారికి, మరియు లడ్డు మరియు వార్డు మెంబర్లకు మరియు నార్సింగి మైనార్టీ కుటుంబ సభ్యులందరికీ నాకు నమస్కారం. నేను గత నార్సింగి గ్రామం సర్పంచ్గా గత 3 పర్యాయాలు ఓడిపోయినప్పటికీ నాతో మీరందరూ సపోర్ట్ చేస్తూ ఓడిపోయినా కూడా నాతో వెంట ఉండి మీ సమస్యలు తీస్తూ వస్తూ వచ్చాను. అయినా ఇప్పుడు గత నెల 14వ తారీఖు రోజున జరిగినటువంటి ఎలక్షన్లో బీసీ మహిళ ఆ దేవుని దయ వల్ల మనకు అనుకూలంగా వచ్చింది. దానికి తోడుగా మీరందరూ మేమున్నాం, మేము సపోర్ట్ చేస్తాం అని పెద్దన్న మన చానన్న మరియు మీ మైనార్టీ పెద్దలు చెప్పిన విధంగా.
నా నమస్కారాలు. మీరు మేము ఓట్ల గురించి వచ్చి అడిగినప్పుడు మాకు సపోర్ట్ అన్నారు. ఇప్పుడు ఫుల్ అధిక మెజార్టీతోని మాకు సపోర్ట్ ఉండి గెలిపించిండ్రు. ఎందుకంటే మీకు మేము సేవ చేయడానికి వచ్చినాము, మమ్మల్ని గుర్తించిండ్రు. గుర్తించి భారీ మెజార్టీతోని గెలిపించినందుకు మీకు మల్లన్న ఎప్పుడు ఏ టైంలో అయినా అందుబాటులో ఉండి మీకు సేవలు చేయడం జరుగుతుంది. మీరు అంత మెజారిటీతోని ఒక్క సైడ్ ఓట్లేసి గెలిపించినందుకు అన్నదమ్ములకు.